ఆరేళ్ల కిట్టు ఒంటి మీద గోచి లేకుండా చదువుకుంటున్నాడు. కిట్టును చూసి వాళ్ళమ్మ వచ్చింది. హవ్వా, అదేం పనిరా మొండిమల కూర్చొని చదువుతున్నావు అని అరిచింది. అవునమ్మా, వేమన శతకం చదువుతున్నాను, అట్ట మీద బొమ్మ కూడా అలాగే ఉంది కదా అని చెప్పాడు కిట్టు. భార్య కళ్ళు తిరిగి పడిపోతే భర్త హాస్పిటల్ తీసుకెళ్తాడు. డాక్టర్, మీ భార్య చనిపోయింది, తీసుకెళ్ళండి అని చెప్పాడు. భర్త సరేనని తీసుకెళ్తాడు. శ్మశానం దగ్గరకు వెళ్ళాక తన భార్య కళ్ళు తెరిచి లేస్తుంది. భార్య భర్తతో, ఏవండి నేను బ్రతికే ఉన్నాను అని చెప్పింది. భర్త, ఏంటే నీకు డాక్టర్ కన్నా ఎక్కువ తెలుసా, నోరు మూసుకొని పడుకో అన్నాడు. టీచర్, వింధ్య పర్వతాలు ఎక్కడున్నాయిరా రఘు అని అడిగింది. రఘు, తెలియదు సార్ అని చెప్పాడు. టీచర్, అయితే బెంచి ఎక్కు అన్నాడు. రఘు, బెంచి ఎక్కితే కనపడతాయా సార్ అని అడిగాడు. మీ ఆవిడ ఇంజెక్షన్ చేయించుకుంటుంటే ఆవిడ కన్నా నువ్వు ఎక్కువగా బాధపడుతున్నావేం అని అడిగాడు డాక్టర్. ఆ తర్వాత నా చేత వేడి కాపురం పెట్టించుకుంటుంది మరి అని చెప్పాడు ఆమె భర్త. రాజు, అక్బర్ ఎక్కడి నుండి ఎక్కడి వరకు పాలించాడు అని అడిగాడు టీచర్. రాజు, ఇరవై ఐదో పేజీ నుంచి ఇరవై ఎనిమిదో పేజీ వరకు టీచర్ అని చెప్పాడు. అక్కడ వాహనాలు నిలపరాదని బోర్డుండగానే నీ బండి అక్కడ పెట్టి ఎలా వచ్చావు అని అడిగాడు ఒక స్నేహితుడు. అక్కడ వాహనాలు నిలపరాదని ఉంది కనుకనే పడుకోబెట్టి వచ్చాన్రా అని చెప్పాడు మరో స్నేహితుడు. ఈ సంసారం ఏదలేక చస్తున్నానే అన్నాడు భర్త. అదంతా నా కర్మండి, ముందే ఈత వచ్చిన వాడిని కట్టుకునుంటే బాగుండేదేమో అన్నది భార్య. అప్పారావు, కండక్టర్ కూతుర్ని పెళ్లి చేసుకొని మోసపోయాన్రా అన్నాడు. సుబ్బారావు, ఏమైందిరా అని అడిగాడు. అప్పారావు, సగం కట్నమే ఇచ్చి మిగతాది వివాహ పత్రిక వెనుక రాసిచ్చాడురా అన్నాడు. భార్య టీవీ చూస్తూ బాదం పప్పు తింటుంది. భర్త, ఒక్కదానివే తింటున్నావు, నాకు కూడా ఇవ్వు, టేస్ట్ చేస్తా అన్నాడు. భార్య తన చేతిలో ఉన్న ఒక బాదం తీసి ఇచ్చింది. భర్త, మరీ ఒకటంటే ఒకటే ఇస్తావా అని అడిగాడు. భార్య, అన్ని బాదం పప్పులు ఒకటే టేస్ట్ ఉన్నాయి అని చెప్పింది.